నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. jyoti malhotra ఒక ట్రావెలర్ వ్లాగ్ తోటి పాకిస్తాన్కి గూఢాచార్యం చేస్తుంది అని హర్యానాకు చెందిన youtuber jyoti malhotraకు సంబంధించిన కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఈ కేసు దర్యాప్తును కూడా అధికారులు ముమ్మరం చేశారు. దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈమె తాజాగా ఐసిస్ హ్యాండ్లర్తో సంబంధాలు పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎస్, నేను పాకిస్తాన్ గూఢచారిగా పనిచేశానని ఆమె దర్యాప్తులో ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈమె పనిచేయడమే కాదు, నాకు తెలిసి ఈమెకు పహల్గామా ఉగ్రదాడితో కూడా సంబంధం ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే జాన్లో ఈమె పహల్గామాలో ఎక్కడైతే ఉగ్రవాద దాడి జరిగిందో ఆ ప్రాంతాన్ని ఎక్స్పోజ్ చేస్తూ వీడియో చేస్తూ అక్కడ ఫోటోలు దిగినవి కూడా బయటకు వచ్చాయి. అంటే భారత్కి సంబంధించిన సున్నితమైన ప్రాంతాలను వీడియోల రూపంలో మభ్యపెడుతూ పాకిస్తాన్కి గూఢాచార్యం చేస్తూ కొన్ని ప్రత్యేకమైన యాప్ల ద్వారా కోడ్ భాషల్లో వాళ్ళతో మాట్లాడుతున్న వైనాన్ని కూడా చూసినాం. ఇది ఎంత దిగజారిపోయిందో తెలుసా? అసలు ఇది ఆడదేనా అనిపించింది నాకు. పాకిస్తాన్ నుండి పెళ్లి చేసుకోవడానికి కోసం ఈ దౌర్భాగ్యురాలు, ఈ దరిద్రది దేశం యొక్క గూఢాచార్యాన్ని, దేశం యొక్క సున్నితమైన అంశాలని గూఢాచార్యం వహిస్తూ పాకిస్తాన్కి ఇచ్చిందట ఒక పాకి వాడిని పెళ్లి చేసుకోవడానికి. పాకి వాళ్ళకు పాకి ఆలోచనలు రాకపోతే ఇంకేమొస్తాయి? ఫస్ట్ ఏమో స్నేహం చేసింది ఒక పాకి వాడితోటి. ఆ పాకి వాడితోటి స్నేహంతో మంచిగా తిరగడం స్టార్ట్ చేసింది. తిరిగి ఐసిస్తో సంబంధాలను ఏర్పరచుకుంది. ఐసిస్కు డబ్బులకు కక్కుర్తిపడి అలాంటి పాకీలను తయారు చేయడానికి ఈ పాకి ఒక ట్రావెలర్ వ్లాగ్ చేసుకుంటూ ఆర్థికంగా కొంత వెనుకబడ్డ వాళ్ళను ఒక గ్రూప్గా చేసుకొని ఇక్కడ పాకి వాళ్లకు భారతదేశంలో ఎక్కడ జవాన్లు ఎక్కువ ఉంటారు, ఎక్కడ సెక్యూరిటీ తక్కువ ఉంటుంది, ఎక్కడైతే ఏం చేయొచ్చు అని అవసరమయ్యే విధంగా వీడియోలను చేస్తూ ఒక కోడ్ భాషలో చాటింగ్ చేసిందట. అంతేకాదు, ఐసిస్తో సంబంధాలున్న అలీ హసన్ అనే వ్యక్తిని జ్యోతి నిత్యం టచ్లో ఉన్నట్టు అధికారుల దర్యాప్తులో తెలిసింది. భారత్కి సంబంధించిన రహస్య కార్యకలాపాలు వీరిద్దరూ చర్చించుకున్నట్లు కూడా తెరిచారు. వాటిని రహస్యంగా ఉంచేందుకు పలు ఎన్క్రిప్ట్ చేసిన ప్లాట్ఫామ్లను ఉపయోగించుకున్నట్లు విచారణ చేరింది. స్నాప్చాట్, టెలిగ్రామ్, వాట్సాప్లో కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. భారతదేశ అండర్ కవర్ ఆపరేషన్లకు సంబంధించిన సాంకేతిక భాషలో వారి మధ్య సాగిన సంభాషణలు దర్యాప్తు బృందానికి లభించాయి. చాటింగ్ సందర్భంగా ఈ దిక్కుమాలిందట, ప్లీజ్ నన్ను పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలని కోరిందట. దొంగ, వద్దులే నాకు బూతు మాటలు వచ్చేస్తున్నాయి, కానీ అది నా సంస్కారం కాదు. సిగ్గు లేకుండా ఈ దేశంలో పుట్టి పిచ్చి ముండకు పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలని ఉందట ఆ పాక్ కుక్కని. ఆ పాక్ కుక్కను పెళ్లి చేసుకోవాలనుకున్న ఈ పాకి దానికి ఈ దేశంలో బ్రతికే అర్హత ఉందా అసలు? ఈ దేశం గొప్పతనం తెలుసా? దీనికేమో ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ దేశం కావాలి, దీనికి వీడియోలు చేసుకోవడానికి ఈ దేశం కావాలి, దీన్ని అభిమానిస్తూ సెల్ఫీలు దిగడానికి ఈ దేశ ప్రజలు కావాలి, దీనికి పెళ్లి చేసుకోవడానికి మాత్రం పాకియోడు కావాలి. దీన్ని ఏమనాలి అసలు? ఆడదేనా అసలు?
ఛీ, నాకు ఒక్కొక్క విషయం తెలుస్తుంటే ఎంత అసహ్యంగా ఉందో. నన్ను పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలని జ్యోతి కోరింది. ఇందుకు సంబంధించిన చాటింగ్ వివరాలు తాజాగా బయటపడ్డాయి. మరోవైపు పాక్ ఇంటెలిజెన్స్ అధికారులతో తనకు సంబంధాలున్నట్లు జ్యోతి అంగీకరించింది. న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఉద్యోగి డానిష్, వీడి పేరు కూడా ఒక ముస్లిం పేరే, ఇది అలియాస్ డానిష్. దొంగ నా కొడుకులన్నీ వేరే పేర్లు పెట్టుకొని మభ్యపెట్టి హిందూ అమ్మాయిల పరిస్థితులను టార్గెట్ చేసి వాళ్ళను మైండ్ వాష్ చేసి ఇగో jyoti malhotra లాగా ప్లీజ్ నన్ను పాకిస్తాన్లో పెళ్లి చేసుకోరా పాకిగా, నీ పాకి పిల్లలకు తల్లునవుతా, ఆ పిల్లల్ని కూడా ఈ భారతదేశంలో వచ్చే ఉచితాల ద్వారా గంట అని దిక్కుమాలిన దీనావస్థకు తీసుకెళ్తారు. ఇక న్యూఢిల్లీలో పాకిస్తాన్ హైకమిషన్ ఉద్యోగి డానిష్తో తాను నిత్యం టచ్లో ఉండేదాన్నని కూడా చెప్పింది. 2023 వీసా కోసం పాక్ హైకమిషన్కి వెళ్ళిన సమయంలోనే తొలిసారి పరిచయం ఏర్పడింది. 2023లో పరిచయం అయిపోతే పాపం ఈలోపే పాకిగాన్ని పెళ్లి చేసుకోవాలనిపించింది, అది కూడా పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలనిపించింది. అడ్డదిడ్డంగా తిరుగుతూ ఛీ, ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళని చెప్పుకోవడానికి, భారతదేశంలో పుట్టిన ఆడవాళ్ళని చెప్పుకోవడానికి నిజంగా సిగ్గనిపిస్తుంది. ఈ జ్యోతి మల్హోత్రాకి బతికే అర్హత లేదు గూఢాచార్యం చేసినందుకు. ఇక కాదు అని కపిల్ సిబాల్ లాంటి వాళ్ళు లక్షల కక్కుర్తుపడి ఏమో కేసును కూడా వాదిస్తే వెంటనే పాకి దాన్ని పాకిస్తాన్కి పంపించి ఆ పాకి వాడిని పెళ్లి చేసుకొని ఇక ఆ పాకి వాడు దీన్ని నమ్ముతాడో లేకపోతే ఉగ్రవాదం దగ్గర ఏం చేస్తాడో, దీన్ని ఒక ఉగ్రవాదిగా మారుస్తాడో, లేకపోతే కేరళ స్టోరీస్ చేసినట్టు ఉగ్రవాదులకు అమ్మేస్తాడో, దీనికి భారతదేశం యొక్క విలువ అర్థమయ్యేలాగా చేసి దయచేసి నాలాగా ఇంకొకరు చేయకండి, భారతదేశానికి దేశద్రోహం అని అదొక వీడియో చేసేలాగా చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.